హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేను రమేష్ అండి. మీకు సబ్స్క్రైబ్ పెరగడం లేదా, వ్యూస్ పెరగడం లేదా, అయితే నేను చెప్పిన ప్ర ప్రకంగా మీరు చేయండి యూట్యూబ్లో. దాని ప్రకంగా మీరు ఈజీగా వెళ్ళిపోతూ ఉంటే మీకు వ్యూస్ పెరుగుతూ ఉంటారు, సబ్స్క్రైబ్ కూడా పెరుగుతూ ఉంటారండి. Let's go topic అండి. ఫస్ట్ స్మార్ట్ ఫోన్ ఉంది కదా, అందులో యూట్యూబ్ కంపల్సరీ అందరికీ ఉంటుంది. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ పెరగలేదు అని చెప్పేసి బాధపడకండి. ఇలా చేయండి. ఇలా చేస్తే ఈజీగా సబ్స్క్రైబ్ పెరుగుతూ ఉంటారు. నేను కూడా చేశాను, అలా చేసే మీకు చెప్తున్నాను. ఫస్ట్ ఏం చేయాలంటే ఫస్ట్ యూట్యూబ్ ఓపెన్ చేయాలండి. చేసేసినాక ఇందులో సెర్చ్ చేయండి. ఇప్పుడు మ్యాక్స్ కిడ్డు లేకపోతే సాయి కృష్ణ, ఇతను ఇతను ఉన్నాడు కదా, సాయి కృష్ణ అని చెప్పేసి ఇతన్ని ప్రొఫైల్ ఓపెన్ చేయండి. చేసేసినాక ఫస్ట్ ఇతన్ని సబ్స్క్రైబ్ చేద్దామండి. సబ్స్క్రైబ్ చేసామా, ఓకే. ఇప్పుడు ఏదన్నా వీడియో వీడియో ఓపెన్ చేద్దామండి. లేటెస్ట్గా ఏది ఉంది, లేటెస్ట్గా తీసుకోండి. Eight months ago, nine days ago.
आज तो ये प्रमोशन।
ఇందులో కామెంట్స్ ఉంది కదా, కామెంట్స్ అని. ఈ కామెంట్స్ మీద మనం ఏమని రాద్దామంటే I am subscribed I am subscribed your channel dot పెట్టేసి and also please subscribe subscribed my channel my channel please.
Please check your check your subscribe subscribe count అని టైప్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ ఏమైనా సిగ్నల్ పెట్టండి, ఈజీగా తెలిసిపోతుంది వాళ్ళకి. ఇప్పుడు ఏం చేయాలంటే I'm subscribed your channel and also please subscribe subscribe to my channel, please check your subscribe count, please please అని చెప్పేసి ఇది వాళ్ళకి కామెంట్ చేయండి. కామెంట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడే ఉన్నాయి చూసుకోండి. తర్వాత ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఎవరిదైనా సరే మళ్ళా సెర్చ్ చేయండి. ఇంకోటి ఏంటిదండి, fun with fun with fun time fun time with Mouni అని సెర్చ్ చేయండి. ఏ అమ్మాయి వస్తుంది, ఏమొస్తుంది ఇందులో షార్ట్స్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ ఉంది కదా, ఆ సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఏం లేటెస్ట్ ఏముంది, రీసెంట్లీ అప్లోడ్ ఉంది కదా, ఇది దీని మీద క్లిక్ చేయండి. ఇచ్చినాక
నీ ఫేస్ చూస్తే
ఇక్కడ కామెంట్ ఉంది కదా, సేమ్ ఇప్పుడు మనం ఏం రాసామో అదే రాయండి. I'm subscribed your channel and also please subscribed my channel, please Check check your subscribed subscribed count, please please help me అని టైప్ చేసి లాస్ట్ సిస్టర్ అని చెప్పేసి ఇట్లా మెసేజ్ చేయాలండి. చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఎవరిదండి, ఏ ఏఐ తెలుగు ఉంది కదా, ఏఐ తెలుగు ఏఐ తెలుగు అని టైప్ చేసి చేయండి. ఇక్కడ ఏఐ తెలుగు అవపడుతుందా, దీని మీద ఇది సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినామా, చేసిన తర్వాత ఈ ఇది ఓపెన్ చేయండి. చేసిన తర్వాత thank you channel members వీళ్ళందరూ జాయిన్ అయ్యారు, మనం కూడా జాయిన్ అవుదాం. జాయిన్ జాయిన్ కావాలంటే twenty nine rupees per month అట. ఒకవేళ వాళ్ళ క్రియేటివిటీ అవి ఇవి నేర్చుకోవడానికి ఈజీగా యూస్ అవుతాయి అన్నట్టు. ఇప్పుడు లేటెస్ట్ ఏది ఉంది, షార్ట్స్ ఓల్డ్ లేటెస్ట్ లేటెస్ట్ ఉన్నాయి కదా, ఇందులో ఏదొకటి ఓపెన్ చే ఇది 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 ఓపెన్ చేసి చూద్దామండి. తర్వాత ఇక్కడ కామెంట్ ఉంది కదా, ఇది ఓపెన్ చేయండి. చేసిన తర్వాత సేమ్ ఇంతకుముందు ఏం రాసాము, I am subscribed your channel channel and also also please subscribed subscribed my channel channel please check your subscribed subscribed count please bro bro ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి కామెంట్ చేయండి. ఇలా చేసేస్తే సరిపోతాయండి. ఇక మీరు ఎవరు అవసరం లేదు అని చెప్పేసి చాలు, అంతవరకు చాలు అని చెప్పేసి అనుకున్నారనుకో సరిపోతుందండి. ఇలా చేసేస్తే వాళ్ళు రికమెండ్ చేస్తారండి వేరే వాళ్ళకి, వాళ్ళ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకి రికమెండ్ చేస్తారు, మన మన ఛానల్ని రికమెండ్ చేస్తారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా చేసేస్తారు, వాళ్ళు వాళ్ళు అక్కడ రికమెండ్ చేస్తారు. అలా అలా చేసుకుంటూ పోతే పోతూ ఉంటారు కాబట్టి మనకు కూడా సబ్స్క్రైబర్ పెరుగుతూ ఉంటారు, వ్యూస్ కూడా పెరుగుతూ ఉంటారు. అలా చేయండి. మీరు చేసిన తర్వాత వాళ్ళు కూడా మనకు కామెంట్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసాము మీ ఛానల్ అని చెప్పేసి. మనకు కూడా ఒక మెయిల్ వస్తుంది, మెయిల్లో కూడా సబ్స్క్రైబ్ ఎవరు చేస్తారు ఏం కథ అని చెప్పేసి మనకు కూడా మెయిల్ వస్తూ ఉంటుందండి. అది కూడా మీరు చూసుకోండి, చేసుకు చేశారా లేదా అని. చేయకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి, చేసుకోండి, అది మీ ఇష్టం, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. ఓకేనండి, ఇలా చేసేస్తే ఈజీగా పెరిగిపోతారండి. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా లేటెస్ట్ లేటెస్ట్ చెప్తాను. ఓకే అండి, thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. అందరికీ బాయ్.